ప్రీత్యర్థం కదిరివారిపల్లె గ్రామే స్థిత జనానాం సంపూర్ణ ఆరోగ్యపూర్వక ఆయుష్యాభి వృద్ధ్యర్థం నానా గోత్రోద్భవానాం నానా వంశోద్భవానాం నానా నామధేయానాం ఆగతానాం అనాగతానాం చ సమస్త భక్త మహాజనానాం సంపూర్ణ దేవ్యాః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆచరిష్యమాణ కృషి వ్యాపార వాణిజ్య ఇతరేతర పరంపర అభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం జగద్రక్షణార్థం శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి
ఏ మామ బాగున్నారు మా మామ.
శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి చండిక పరదేవత పద్యర్థం చండీ హోమాద్యం కర్మ.
శ్రీ మహాసరస్వతి స్వరూపిణి చండికా పరదేవత ప్రీత్యర్థం చండీ హోమాఖ్యం కర్మ కరిష్యే.
ఇది సంకల్ప్య. ఈరోజు మన గ్రామంలో సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ప్రతిష్ట అనంతరం నలభై నలభై ఒక్క రోజులో భాగంగా మనము ఈ చండీ హవనం అనే కార్యక్రమం చేసుకుంటున్నాము. చండీ సప్తశతి అంటే సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలు. ఈ చండీ అనేది మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ముగ్గురి అమ్మవార్ల రూపకంగా ఉంటుంది. ఈ అమ్మవారు దుర్గాదేవి అమ్మవారు. ఈ సప్తశతి అనేది ఏడు వందల శ్లోకాలుగా ఉంటుంది. మూడు చరిత్రలుగా, ప్రథమ చరిత్రం, మధ్యమ చరిత్రం, ఉత్తమ చరిత్రంగా ఉంటుంది. ఈ మూడు చరిత్రలు అమ్మవారి వైభవాన్ని తెలపడమే ఈ చండీ హవనము అంటారు. అంటే ముగ్గురు దేవతలుగా దుర్గా అమ్మవారికి ముగ్గురు దేవతలుగా ఉంటారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. చెడుపై సంహారం చేసినవే ఈ చండీ హవనం. చండీ అనే అమ్మవారు మధుకైటభులు అందరూ రాక్షసులంతా మంచిని చెడగొట్టడం కోసం వాళ్ళంతా సంహారం చేయడంతో మొదలు పెడుతుంటారు. అప్పుడు అమ్మవారు ఒక్కొక్క రూపకంగా పదమూడు అధ్యాయాల్లో పదమూడు రూపాలుగా వచ్చి అమ్మవారి చెడు సంహారం అంతా చేయడమే ఈ చండీ సప్తశతి. ఈ మీదేదైనా ఈ కార్యక్రమం చేయడం చాలా మంచిది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా శ్రద్ధగా చేసుకుంటూ ఉండండి. మధ్యలో నేను ఏ అధ్యాయానికి ఏ అమ్మవారు అధిదేవతగా ఉంటారో నేను అవి చెప్తూ ఉంటాను. మీరు ఆ నామాన్ని పలుకుతూ ఈ చండీ హవనం చేస్తూ ఉండండి.
ఈ చండీ హవనం చేస్తున్నంతసేపు శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. ఎక్కడ మనస్సు లగ్నం చేయకుండా కేవలం అమ్మవారి మాత్రమే, అమ్మవారి మీద మాత్రమే లగ్నం చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామధేయాన్ని వీలైనన్ని సార్లు ఎక్కువగా చెప్పుకుంటూ ఆ చండీ హవనంలో మీకు ఇచ్చిన పదార్థాన్ని వేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. ఈ మీ మనస్సులో ధర్మబద్ధమైన కోరిక ఏదైనా ఉంటే దాన్ని బలంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉండండి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాణిదేపదం సమూఢవస్య భాగం సరే విష్ణుర్విష్ణుర్విష్ణుః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషుదే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లం పృథివీతత్వాత్మికాయే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మిక శ్రీ చండీ పరదేవతాయే నమః. గంధం పరికల్పయామి నమః స్వాహా. హం ఆకాశతత్వాత్మికాయే పుష్పం పరికల్పయామి నమః స్వాహా. యం వాయుస్తత్వాత్మికాయే ధూపం పరికల్పయామి నమః స్వాహా. తం తేజస్తత్వాత్మికాయే దీపం పరికల్పయామి నమః స్వాహా. వం అమృతతత్వాత్మికాయే అమృతోపహారణ వేదనం పరికల్పయామి నమః స్వాహా. సం సర్వతత్వాత్మికాయే సర్వోపచార పూజాం పరికల్పయామి నమః స్వాహా.